Kumbh Mela history. Kumbh Mela eight hundred and fifty ఏళ్ల చరిత్ర ఉన్న ఈ మహాకుంభమేళ ఈ మహాకుంభమేళకి ప్రపంచవ్యాప్తంగా ఎంతో గుర్తింపు ఉంది. ప్రతి పన్నెండేండ్లకు ఒకసారి జరిగే మహాకుంభమేళకి దేశ విదేశాల నుంచి లక్షలాది సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. కానీ దీని అసలు చరిత్ర ఏంటి అనేది చాలా మందికి తెలీదు. అసలు కుంభమేళ కుంభమేళ సమయంలో దేవతలు నిజంగా భూమి మీదికి దిగి వస్తారా? సాధారణ రోజుల్లో కనిపించని అఘోరాలు, నాగసాధువులు కుంభమేళ జరిగే ప్రదేశంలో సడన్ గా ఎలా ప్రత్యక్షమవుతారు? ఎలాంటి వాహనాలు లేకుండా హిమాలయాల నుండి కుంభమేళకి ఎలా వస్తారు? కుంభమేళకి వచ్చిన అఘోరాలు, నాగసాధువులు అక్కడ ఏం చేస్తారో తెలుసా? వీటన్నింటి వెనక ఉన్న కుంభమేళ వెనక ఉన్న అసలు రహస్యం ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. భక్తులు తండోపదండాలుగా వచ్చి పుణ్యస్థానాలు ఆచరించే మహాక్రతువు కుంభమేళ త్రివేణి సంగమం. త్రివేణి సంగమ క్షేత్రంలో జరిగే మహాక్రతువు కుంభమేళ ప్రతి పన్నెండు ఏండ్లకు ఒకసారి నిర్వహించే ఈ ఆధ్యాత్మిక మహామేళ విశేషాలు. కుంభం అంటే కుండ లేదా కలశం అని అర్థం. భారతీయ ఖగోళ శాస్త్రం ప్రకారం కుంభం అనేది ఒక రాశి, మేళ అంటే కలయిక లేదా జాతర. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళ ఎందుకు నిర్వహిస్తారు అనేది దానికి సంబంధించిన విషయాలు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఒక కథ ప్రచారంలో ఉంది. అమృతం కోసం దేవతలు, రాక్షసులు క్షీరసాగర మదనం చేశారు. ఆ సమయంలో అనేక అనేక రత్నాలు, అప్సరసలు, జంతువులు లాంటివి బయటకి వచ్చాయి. వాటితో వాటితో పాటుగా అమృతకాండం కూడా బయటకి వచ్చింది. దానికోసం దేవతలు, రాక్షసుల మధ్య పన్నెండు రోజుల పాటు భీకర యుద్ధం జరిగింది. ఈ పన్నెండు రోజులు భూమిపై పన్నెండు ఏళ్లతో సమానం. ఈ సమయంలో అమృతకాండం నుంచి కొన్ని చుక్కలు భూమిపై పడ్డాయి. అలా అమృతం వలికిన ఆ నాలుగు ప్రదేశాలే ప్రయాగరాజ్, ఉజ్జయిని, హరిద్వార్, నాసిక్. అందుకే ఈ ప్రాంతాలని అత్యంత పవిత్రమైనవిగా కొలుస్తారు. ఈ నాలుగు చోట్లనే కుంభమేళాలు నిర్వహిస్తారు. సాగర మదనంలో ఉద్భవించిన అమృత కలశాన్ని మోహిని మోహిని అవతారంలో విష్ణువు తన వాహనమైన గరుడికిచ్చి భద్రపరచమంటాడు. గరుడు తన కలశాన్ని తీసుకుని వెళ్తూ ఉండగా అలహాబాద్ తీసుకుని వెళ్తుండగా అలహాబాద్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లోని పుణ్యనదుల్లో పుణ్యనదుల్లో నాలుగు చోట్ల నాలుగు అమృత చుక్కలు పడ్డాయట. అందుకే ఈ నాలుగు ప్రదేశాల్లో ఒక చోట ప్రతి మూడేళ్లకొకసారి కుంభమేళ, అంటే ప్రతి పన్నెండేండ్లకొకసారి ఒక పట్టణంలో కుంభమేళ వేడుకలు నిర్వహిస్తారు. ఆరేళ్లకొకసారి జరిగే దాన్ని అర్ధ కుంభమేళ అని, పన్నెండేళ్లకొకసారి జరిగే వేడుకలని పన్నెండేళ్లకొకసారి జరిగే వేడుకలని పూర్ణ కుంభమేళ అని, నూట పద్నాలుగు ఏళ్లకొకసారి జరిగే వేడుకల్ని మహాకుంభమేళా అని పిలుస్తారు. సూర్యుడు, బృహస్పతి గదుల స్థానాల ఆధారంగా ఈ వేడుకలని నిర్వహిస్తుంటారు. సూర్యుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు నాసిక్లోని త్రయంబకేశ్వర్ లోను, సూర్యుడు సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లోను, బృహస్పతి వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు అలహాబాద్, ప్రయాగ్లోను, బృహస్పతి బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో కుంభమేళా నిర్వహిస్తారు. ఈ శుభ సమయంలో గ్రహాలు, నక్షత్రాల సంగమం అంతా పవిత్ర జలంలో వచ్చి చేరుతుందని నమ్ముతారు. కుంభమేళా సందర్భంగా ఎంతోమంది మునులు, యోగులు, సాధులు దర్శనమిస్తారు. సాధారణంగా వారిని దర్శించుకోవడం సులభం సాధ్యం కాదని కుంభమేళా సమయంలో వారే స్వయంగా దైవస్వరూపులుగా దిగివచ్చి భక్తులను ఆశీర్వదిస్తారు. కుంభమేళా ప్రత్యేక ఆకర్షణగా చెప్పుకునేది అఘోరాలు, నాగసాధువుల గురించి. పురాతన సాంప్రదాయాలను ప్రతిబింబించేలా ఈ సాధువులు ఒళ్ళంతా విభూది రాసుకుని ఉంటారు. దిగంబరులై కనిపించే ఈ సాధువులు కుంభమేళలో ప్రత్యేక ఆకర్షణ. ఇక సాధారణంగా అఘోరాలకి, నాగసాధువులకి అపూర్వ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి అన్నందు ఇప్పటికీ ఒక రహస్యమే. వారంతా ఒక వింత రూపంలో ఉంటూ శరీరాన్ని బూడిదతో పూసుకొని వెంట్రు వెంట్రుకలు ఆడవారిలా పెంచుకొని చేతిలో మానవుని పుర్రె పట్టుకొని చూస్తేనే మనుషులు భయపడి లా ఉంటారు. వీరు ఎప్పుడైనా కనిపించినప్పుడు చేతిలో మానవుని పుర్రె ఉంటుంది. అది ఖచ్చితంగా మగవారి పుర్రె ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించారా? గమనిస్తే కామెంట్ చేయండి. ఎందుకంటే వారు ఆడవారి పుర్రెలను ఎట్టి పరిస్థితుల్లోని ముట్టుకోరు. మగవారి పుర్రెను వారికి అనుకూలమైన రోజులలో శ్మశానంలో క్షుద్ర పూజలు చేస్తూ పుర్రెను కళ్ళపై భాగం నుంచి కోసి దానిని ఒక పాత్రలాగా చేస్తారు. వీరు తినే ఆహారం అంతా ఈ పుర్రెలోనే తింటారు. అలాగే వీరు యాచించడం కూడా అదే పుర్రెలో యాచిస్తారు. వీరు ఎప్పుడూ పరమశివుణ్ణి స్మరిస్తూ ఉంటారు. ఇక మామూలు రోజుల్లో ఎవరికీ కనిపించని అఘోరాలు కుంభమేళ పుష్కరాలలో జరిగే సమయంలో హిమాలయాల నుంచి కుంభమేళకు జరిగే ప్రదేశాలకు ఖచ్చితంగా వస్తూ ఉంటారు. మరి కుంభమేళ జరిగే స్థలం కానీ లేదా అంత దూరం దూరం నుండి వారి ప్రయాణం ఎలా చేస్తారు అనే విషయం ఎవరికీ తెలియదు. ఇక నాగసాధువులు ఈ అఘోరాలుగా ఇంత కఠినంగా ఉండరు. ఎందుకంటే వీరు ఎప్పుడూ కఠినమైన ధ్యానంలో సాధన చేస్తూ ఉంటారు. వీరి అంతిమ లక్ష్యం మాత్రం మామూలు మనుషులకు కనిపించని దేవుని వారు ప్రత్యక్షంగా చూడడమే. సంవత్సరాల పాటు వీరు ఆహారం, నీరు లేకుండా ధ్యానం చేయగలరు. ఈ నాగసాధువులు గాలిలోని ఏదైనా తాయెత్తు లేదా బూడిద తీసి భక్తులకు ఇస్తూ ఉంటారు. ఇలా చేయడం మామూలు విషయం కాదు. ఎందుకంటే గాలిలో ఒక వస్తువును సృష్టించడం అంత సులువు కాదు.
దీన్నే ఆధునిక విజ్ఞాన శాస్త్రం న్యూక్లియర్ ట్రాన్స్ప్లాంట్ అని అంటారు. అలాగే బాహ్య ప్రపంచానికి దూరంగా ఎక్కడో హిమాలయ గుహల్లో, కొండల్లో, నది తీరాల్లో ఉండే నాగసాధువులు మాత్రమే ఇలాంటివి చేస్తూ ఉంటారు. సాధారణ రోజుల్లో కనిపించని అఘోరాలు, నాగసాధువులు వీరు ఉండే ప్రాంతం నుండి కుంభమేళా జరిగే ప్రదేశంలో ఎలా ప్రత్యక్షమవుతారు? కుంభమేళా ముగిశాక తిరుగు ప్రయాణంలో ఒక కిలోమీటర్ దూరం వరకు కనిపించి హఠాత్తుగా ఎలా మాయమైపోతారు? ఆ ప్రాంతంలో తప్ప మరి ఎక్కడా వారి జాడ ఎందుకు కనిపించదు? వీటన్నింటికీ సమాధానం ఒక్కటే, అదే సూక్ష్మ శరీర యానం, అదే నానో టెక్నాలజీ. నానో టెక్నాలజీ అంటే పెద్ద పరిమాణాన్ని అతి చిన్న పరిమాణాలను చేసే ఒక చోట నుండి మరొక చోటికి తరలించటం.